శ్రీపన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాప అంధకార ఘన భాస్కరునకు ఆ పరమాత్మనకు నిత్యానపాని అయిన మా పారి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించిన పరదైవమునకు మరువవలది బిరుదు సిద్ధమని పతినియే మరణీయనని మేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయం మందని శుభ వసించి దీనులను రక్షించు దేవునుకును కానుకలు నలుగూర్చి ఘనముగా మిమ్మల్ని సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పరమసగు నా వంతు నరులకని వైకుంఠ మరచేత జూపు జగదాత్మునకును శిరసగ తనువంతు సిద్ధమని నాయకుని వరుపై కొలువున్న సరదిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుష నలకించి కైకొండ అచ్యుతునకు ఎలివి పాకంబు జయించి అందరికన్నా మలయం కేపుడు ఒసగే మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపావులకు తిరువీధులకు దివ్య తీర్థములకు పరగ గల గోపుర ప్రాకారతులకు చిరమునై తగ్గు కనుక శిఖరములకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తరచైన ధర్మసత్రములకును ఫలపుష్పభరిత శృంగారాల పంక్తులకును మరువప్పు గ్రానములకు బొక్కసములకు సరసంబులకు పాకశాలకును జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అహివైరి ముఖ్య వాహనములకు గొడుగులకు రహినొప్ప మకర తోరణములకును బహువిధ ధ్వజములకు పటువాది వితుతులకు విహిత సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ధనచక్ర ముఖ్య సాధనములకు మణిమయాభరణ దివ్యాంబర ప్రతితులకును కరచరణ ముఖ్యాంగ గణ సహితమైన శుభాకరమ దివ్య మంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కరత్సు జ్ఞానాది కళ్యాణ గుణములకు బలమొప్పు నమిత ప్రభావమునకు ఫలగుణ సకల పరివార దేవతలకు చలిగి పనుల సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అలరగ బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవములకు పొలుపొంద విశ్వ ప్రభుత్వ మూలంబులకు నలువందు వర విమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అరయ తరగొండ నరహరి యగుచునందరికి వరములొసగి శ్రీనివాసునకును మురియుచును విశ్వతోముఖునిట్లు భరించి సిరుల వరించునుండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.